దేవుని కృప ఉంది కాబట్టి పౌలు గారు ఎలా మారిపోయాడు? అనేకులకు ఆశీర్వాదకరంగా మారిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సేవకుడిగా మారి సంఘాలు కట్టి అనేక ప్రాంతాలను కదిలించి వ్యక్తుల మనస్సులను పరిస్థితులను మార్చి అనేకులకు దీవెనకరమైన వ్యక్తిగా పౌలు మారిపోయాడు. ఈరోజు అంటున్నానండి, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే కృప పొందుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆరోగ్యం కావాలంటే ఏం పొందుకోవాలి? కృప పొందుకోవాలి. నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే కృప పొందుకోవాలి. నీవు నీ కుటుంబం భద్రంగా, క్షేమంగా, రక్షణకరంగా ఉండాలంటే కృప పొందుకోవాలి. నీకున్న పరిస్థితులన్నీ మారాలంటే కృప పొందుకోవాలి. అన్నిటికీ ఒకటే ఆన్సర్, కృప పొందుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఇంకొక స్త్రీని నేను చూపిస్తాను చూడండి. లూకా సువార్త 1వ అధ్యాయం 30వ.